త్రిబుల్ ఆర్ తరువాత దర్శక ధీరుడు రాజమౌళి తన తదుపరి సినిమా మహేష్ బాబు చేస్తున్న సంగతి తెలిసిందే. వీరిద్దరి కాంబినేషన్లో తెరకెక్కుతున్న తొలి సినిమా ఇది. పాన్ వరల్డ్ స్థాయిలో ఈ సినిమా తెరకెక్కిస్తున్నాడు రాజమౌళి. మహేష్ బాబు లుక్ ని కూడా మార్చేశాడు. ఈ సినిమా కోసం మహేష్ స్పెషల్ ట్రైనింగ్ కూడా తీసుకుంటున్నాడు. లాంగ్ హెయిర్ తో హాలీవుడ్ హీరోలా మహేష్ బాబు కనిపించబోతున్నాడట. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్న ఈ సినిమా త్వరలోనే సెట్స్ పైకి వెళ్లనుంది. ఇదిలా ఉంటే తాజాగా ఈ సినిమా గురించి మరో ఇంట్రెస్టింగ్ గాసిప్ నెట్టింట చక్కర్లు కొడుతుంది. ఈ మూవీలో మహేష్ బాబు సరసన ఓ బాలీవుడ్ భామ నటించబోతుందట. ఆమె ఎవరో కాదు, దివంగత నటి శ్రీదేవి ముద్దుల తనయ అందాల తార జాన్వీ కపూర్. బాలీవుడ్లో స్టార్ హీరోయిన్ గా కొనసాగుతున్న ఈ బ్యూటీ ఇప్పుడు దక్షిణాది చిత్రాలపై ఫోకస్ పెట్టింది. దేవర చిత్రంతో బాలీవుడ్ ఎంట్రీ ఇవ్వబోతుంది. అలాగే రామ్ చరణ్ బుచ్చిబాబు కాంబినేషన్లో తెరకెక్కుతున్న చిత్రంలో కూడా జాన్వీనే హీరోయిన్. ఇక ఇప్పుడు మహేష్ రాజమౌళి చిత్రంలో నటించనున్నదని తెలుస్తుంది. మహేష్ జోడీగా జాన్వీ బాగా సెట్ అవుతుందని జక్కన్న భావిస్తున్నాడట. అందుకే ఆమెను ఎంపిక చేసినట్లు తెలుస్తుంది. అయితే దీనిపై ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. మరి నిజంగానే మహేష్ సరసన నటించే అవకాశం జాన్వీకి వచ్చిందా లేదా అనేది మరి కొద్ది రోజుల్లో తెలుస్తుంది.